వచ్చేసింది. ఐదేళ్ల నుంచి ఎదురు చూస్తున్న సమయం వచ్చేసింది. ప్రతి నిత్యం నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటూ ప్రతి నిత్యం అధికార పార్టీపై విషం చిమ్ముతున్న ప్రతిపక్షానికి, ఇటు అధికార పార్టీకి, ఇటు కోట్లాది మంది ప్రజానికంకు టైం వచ్చేసింది. కరెక్ట్గా ఈ రోజు నుంచి మరో యాభై ఏడు రోజుల్లో ఎన్నికల పోలింగ్ ఉంది. మే పదమూడున పోలింగ్ ఉంటే జూన్ నాలుగున రిజల్ట్స్ ప్రకటన ఉంటుంది. ఇక తాజాగా andhra pradesh రాష్ట్ర విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మళ్ళీ పొత్తులు కట్టాయి. జిత్తులు పొత్తులు నక్క తెలివిలు పూర్తిగా chandrababu కే సొంతమని, chandrababu రాజకీయమే అజ్ఞాతమని, chandrababu ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ యూటర్న్లు తీసుకుంటారని, ఆయన యూటర్న్లకు ఆయన ఆలోచనకు క్రమశిక్షణ ఉండదు అనేది ఈసారి ఈ ఎన్నికలతో మరోసారి మరోసారి క్లియర్ కట్గా అర్థమైపోయింది ప్రజానీకంకు. ఓవైపున జగన్, మరోవైపున chandrababu, వీళ్ళిద్దరికీ పోను కోట్లాది మంది ప్రజానికం ఎటువైపు ఉంటారు, ఎటు ఓటేస్తారు? కట్ చేస్తే ఎన్నికల అనంతరం ఎవరి ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు, ఓటమి అనంతరం ఎవరు అరెస్ట్ అవుతారు, అసలేంటి కథ? Let's watch this big story. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో విచిత్ర కోణం మొదటి నుంచి చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన అధికార ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం ప్రజల కోసం ఆరాటపడుతూ ప్రజలకు ఎంత మేలు జరిగితే అంత చేస్తూ ముందుకు వెళ్ళారు. ఇక గెలిచిన మరుసటి రోజు నుంచి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఎన్నో ఆరోపణలు, ప్రతినిత్యం నిందలు, జగన్ను గద్దెదించేందుకు చెయ్యని ప్రయత్నం లేదు. మొదట డే వన్ నుంచే మొదలెట్టిన ఈ టీడీపీ ప్రయత్నాలు అన్నీ కూడా ప్రతి దానికి జవాబు చెబుతూ సామరస్యంగానే జగన్ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంది. తక్కువ టైంలోనే సంక్షేమం పెద్దపీట వేస్తూ ప్రజల్లోకి దూసుకెళ్తుంది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతుంటారు, నా ప్రభుత్వం మీది, నేను మీ వాడిని, మీ బిడ్డను అని. ఆ మాదిరే గడిచిన ఐదేళ్ల పరిపాలన సాగిందని చెప్పాలి. ఇక chandrababu naidu ఓటమి అనంతరం మళ్ళీ అరెస్ట్ అవుతారా? ఖచ్చితంగా అవుతారు అనే సమాధానం కూడా ఇప్పుడు వైసీపీ నాయకుల నుంచి వినబడుతుంది. గడిచిన చాలా రోజుల నుంచి chandrababu ఇప్పుడు బెయిల్ పైనే ఉన్నాడు. chandrababu naidu స్కిల్ స్కామ్ అనే భారీ కుంభకోణంలో అడ్డంగా దొరికిన దొంగ. మూడు వందల పైచిలకు భారీ కుంభకోణంలో డబ్బును పోగేసుకున్నారు chandrababu అని అభియోగాలతో అరెస్ట్ అయ్యారు. యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అనంతరం బెయిల్పై మంజూరయ్యారు. అటు తిప్పలు ఇటు తిప్పలు పడితే బెయిల్పై బయటకు వచ్చిన chandrababu రాజకీయం స్టార్ట్ చేశారు. జైల్లో ఉన్నప్పుడు మాత్రం ఆరోగ్యం బాగాలేదు, క్షీణిస్తుంది, చాలా రోగాలున్నాయని చెప్పిన ఈ బాబు కట్ చేస్తే ఎన్నికల ప్రచారంలోకి ఎంత హుందాగా తిరుగుతున్నాడు, ఎంత గగ్గోలు పెడుతున్నాడు, ఎంతమందిని కలుపుకొని కూటమి తయారు చేసుకున్నాడు, మనం అంతా చూసాం. ఇప్పుడు ప్రజల ముందున్నది ఒకటే ఒక ఆప్షన్. ఒకటి, జనం వైపు నీతిగా నిలబడుతున్న జగన్ ప్రభుత్వమా, నీతి లేని దిక్కుమాలిన chandrababu వైపు నిలబడదామా అన్నదే ప్రజల ముందున్న పెద్ద పెద్ద ప్రశ్న. ఇక్కడ ప్రజానికంలో ఎటువంటి మిస్కన్ఫ్యూజన్ లేదండి. జగన్ మనవాడు అనేది ప్రజానికం దగ్గరకు చేర్చుకున్నారు. జగన్ చెప్పింది చేస్తాడు, చేసేదే చెబుతాడు, chandrababu మాదిరి అయితే కాదు అనేది చాలామంది నమ్ముతున్న సత్యం.
ఈ సత్యానికే రాబోయే రోజుల్లో ఫలితం ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఊహించాల్సిందే. chandrababu అరెస్ట్ గతంలో అయ్యారు స్కిల్ స్కామ్ స్కాముల్లో, అనంతరం బెయిల్పై వచ్చారు. ఇప్పటికీ chandrababu పై అనేక కేసులు ఇంకా కోర్టుల్లో నడుస్తూ ఉన్నాయి. ఏప్రిల్కి మేకి వాయిదాలు పడుతూ ఉన్నాయి. కట్ చేస్తే ఎన్నికల ఫలితాల అనంతరం కొద్ది రోజుల్లోనే chandrababu ను మళ్ళీ పోలీసులు, దర్యాప్తు సంస్థలు అరెస్టు చేస్తారు. తదనంతరం మరో సంచలనం రాబోతుంది, ఏపీ వ్యాప్తంగా కుదిపేస్తుంది అనడంలో సందేహమే లేదు. ఈసారి chandrababu తో పాటు పుత్రరత్నం నారా lokesh ను సైతం పక్కా ప్రణాళికగా అడ్డంగా దొరికిపోయాడు lokesh. అనేక కుంభకోణాల్లో పెద్ద పాత్రే lokesh పోషించాడట. కనీసం ప్రజలు ఎన్నికల్లో గెలవలేని స్థాయిలో నిలబడ్డ lokesh సైతం ప్రజల సొమ్మును ఏ రేంజ్లో దోచారు అన్నది రెండో ఇన్నింగ్స్లో jagan చెబుతాడట. ఇన్నింగ్స్ టూ పాయింట్ ఓ జగన్ది మామూలుగా ఉండదు అనేదే చాలామంది చెబుతున్నారు. వన్ jagan ఒక్క సంవత్సరం అంటే కేవలం ఒక్కసారి ముఖ్యమంత్రి అవుతేనే ఈ స్థాయిలో ప్రభంజనం సృష్టించాడు ఆంధ్ర రాష్ట్రాన్ని అంటే, రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాక chandrababu, తెలుగుదేశం పార్టీ, lokesh పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుందట. వీళ్ళు చేసిన అక్రమాలు, వీళ్ళు చేసిన బాగోతాలు అన్నీ బయటపెట్టే ఆలోచన చేస్తున్నారట అధికార పార్టీ వాళ్ళు. ప్రజల ముందు ఏ రేంజ్లో వీళ్ళ దోషాలు బయట పెడతారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఓటమి అనంతరం జరిగే పరిణామాలైతే ఎవరేం ఇప్పట్లో గెస్ చేయలేము, కానీ ఓటమి ఎంత దారుణంగా ఉంటుందని అంచనా కాంత్రం చేస్తున్నారు చాలామంది. గతంలో ఇరవై మూడు సీట్లే వచ్చిన టీడీపీకి పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఇప్పుడు అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా జన్మత్ పోల్స్ ఇప్పుడే ఒక వార్తను విడుదల చేసింది. ఖచ్చితంగా నూట ఇరవై నుంచి నూట ఇరవై రెండు సీట్లతో ఘన విజయం సాధిస్తుంది అధికార పార్టీ, మరోసారి jagan ప్రభంజనం సృష్టిస్తారు అని జన్మత్ పోల్స్ చెబుతుంది. కేవలం నలభై రెండు నుంచి నలభై ఆరు స్థానాల్లో మాత్రమే ఈ కూటమి పనిచేస్తుందని, టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసిన జగన్ను మాత్రం టచ్ కాదు కదా, ఆయన దరిదాపుల్లోకి కూడా పోలేరు అన్నది ఈ జన్మత్ పోల్స్ తాజా రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఒక్క రిపోర్టే కాదండి, జాతీయ స్థాయిలో అనేక రిపోర్ట్స్ చెబుతున్న లెక్కలు ఇవే. jagan ఎందుకు గెలుస్తాడు, ఇంతమంది ఎందుకు గెలుస్తాడని చెబుతున్నారు? కేవలం jagan సంక్షేమం ఇచ్చాడనైనా డబ్బులు పంచితే గెలుస్తారా? కాదు. ప్రతి ఒక్క మనిషి ఒక క్రెడిబిలిటీ ఉన్న మనిషి వైపు చూస్తాడు ఎప్పుడే కానీ. విశ్వసనీయత విలువలతో కూడిన ఒక క్యారెక్టర్ ఉంటే గనక ఆ క్యారెక్టర్కు పెద్దపీట వేస్తారు ప్రజానికం. జగన్కు విలువలు, విశ్వసనీయతతో పాటు గొప్ప క్యారెక్టర్ ఉంది, మంచి చెయ్యాలి అన్న తపన ఉంది, ఏదో సాధించాలి అన్న కసి ఆయనలో ప్రతినిత్యం కనిపిస్తుంది తప్ప మరొకటి కాదు. వీటికే వీటికే ప్రజలు ఆకర్షితులవుతున్నారు, వీటి వైపే ప్రజలు నిలబడుతున్నారు. ఇలాంటి వ్యక్తే మనకు ముఖ్యం అంటున్నారు. నేడు ఒక మాట చెబితే మాట మీద నిలబడే నాయకుడు ఎవడైనా మన ముందు ఉన్నాడా? మాట చెప్పి అవతలను మోసం చేసే దానికి ఆలోచిస్తారు తప్ప. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, Pawan kalyan గతంలో సైతం వీళ్ళంతా కూడా కూటమై వీళ్ళంతా కూడా రెండు వేల పద్నాలుగులో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. గతంలోనే వీళ్ళిచ్చిన హామీలు నెరవేర్చక చేతులెత్తేశారు.
అంటే రెండు వేల పద్నాలుగులోనే ఈ ముగ్గురు కలిసి పీకిందే ఏమీ లేక, ఇచ్చిన హామీలను నెరవేర్చక మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తున్నారు అంటే మాత్రం సమాధానం చెప్పరు. కేవలం జగన్ను ఓడించాలి, కేవలం జగన్ను గద్దె దించాలి, కేవలం అరాచక పాలన జగన్ది అంటూ అరవడం తప్ప ఎందుకు జగన్ వద్దు మీకు, ఎందుకు జగన్ అంటే మీకు ఇంత కసి అంటే మాత్రం సమాధానం చెప్పరు. ఏదేమైనా ఓటమి అనంతరం మాత్రం chandrababu naidu తో పాటు కుమారుడు నారా lokesh ను సైతం జైల్లో ఊసలు లెక్కించే ప్లాన్ ఆల్రెడీ సిద్ధంగా ఉందట. ఎన్నికల ఫలితాల అనంతరం ఒక నెల రెండు నెలల్లోనే ఇది మరో దేశవ్యాప్తంగా సంచలనం కాబోతుంది. అందరూ కూడా దీనివైపు ఖచ్చితంగా చూసే మాదిరిగానే ఈ పెద్ద ఎత్తున ఈ స్కాములన్నీ బయటపడే ఆస్కారం కనబడుతుంది. ఇప్పటికే ఏ వన్గా ఏ టూగా అనేక కేసుల్లో chandrababu అడ్డంగా దొరికిన ముద్దాయిగా కనబడుతున్నారు. అనేక ఛార్జ్షీట్లు కూడా ఆల్రెడీ దర్యాప్తు సంస్థలు వేసి రెడీగా ఉంచారు. సీన్ ఏంటంటే ఎన్నికలు కాబట్టి ఇప్పుడు టచ్ చేయడం లేదు. ఆఫ్టర్ ఎన్నికలు బాక్స్ ఆఫీస్ బద్దలే అంటున్నారు. ఏదేమైనా జగనన్న నువ్వు మంచి ఆటగాడివే అన్న అంటున్నారు అంతా కూడా.